నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Sakhi the house of Kanchi weaves KPHB బ్రాంచ్కి వచ్చానండి. శారీస్ అన్నీ కూడా అన్ని ప్యూర్ రా మ్యాంగో, అంటే ఫంక్షన్స్కి పండగలకి సంబంధించిన శారీస్. ముఖ్యంగా క్రిస్మస్ ఉంది, మన సోదరీమణుల కోసం వారికి సంవత్సరానికి ఒక పండుగ, ఇది చాలా గ్రాండ్గా చేసుకుంటారు. అటువంటప్పుడు పట్టు నుంచి ఫ్యాన్సీ కూడా తీసుకుంటారు కాబట్టి వారి గురించే నేను స్పెషల్గా ఈ కలెక్షన్ చూపిస్తున్నానండి. మీరు నచ్చిన వారు ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు, డైరెక్ట్ స్టోర్ను కూడా మీరు విజిట్ చేయొచ్చు. ఇంకెంతో కాలం లేదు, 1 మంతే టైం ఉంది కాబట్టి మీరు ఇప్పటి నుంచి రెడీ చేసుకుంటే మీ పండగకి చక్కగా వెరైటీ శారీస్ వచ్చేస్తాయి. అంతే కదా? మనం చూపించేద్దాం.
ఇవి దూపియానాలో బేసిక్ వెరైటీ అనమాట.
అచ్చా, మీ ప్రైజులు అన్నీ కొంచెం మంచి అనుకూలంగా ఉంటున్నాయి, చెప్పలేకపోతున్నాను.
ఎంత ఉంటుంది అంటున్నారు ప్రైజు? 3095.
ఏయ్ పడింది నిజంగా.
వాళ్ళు మీకు టాస్క్ బెనారస్ వెళ్ళి మరి చూసొచ్చాం చూసొచ్చాం అంటున్నారు కదా,
సురేష్ ఎలాంటి టాస్క్ పెడతారు? ఇది నేను రా మ్యాంగోలో వచ్చే 7000 ఆ రేంజ్లో అనుకున్నానండి. సారీ, పొరపాటు పడ్డాను. బాగుంది, మంచిగా ఉంది, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది.
అది 95 all over India free shipping.
3095, 3000 free shipping, చాలా బాగుందండి. ఫెస్టివల్ కలెక్షన్ ఎంత బాగుందో సారీ. 3 ఈ కలర్
మీకు ఈ రామాంగోలో మీ వీడియోలో కొన్ని మాత్రం చూపిస్తున్నాం. అసలు 2500 దగ్గర నుంచి అప్ టు 4000 బిలో దూపియానా 12 మంత్స్ నుంచి అంటే అందని ద్రాక్షలాగా ఉన్నటువంటి హ్యాండ్లూమ్ దూపియానా.
ఇప్పుడు అందరికీ అందుబాటులో సఖీవారు తీసుకొచ్చారండి. అంటే ఇటువంటి శారీస్ అన్నీ కూడా హ్యాండ్లూమ్ దూపియానాలు అందరం కట్టుకోవచ్చు, అన్ని ధరల్లోనూ దొరుకుతాయి.
అది
అది ఆ కాన్సెప్ట్ తోటి మనకి ఎన్నో చీరలు వచ్చాయండి. సఖీ అన్ని బ్రాంచుల్లోనూ ఉన్నాయి, మీరు ఎక్కడికైనా వెళ్ళొచ్చు, ఎక్కడైనా పర్చేజ్ చేసుకోవచ్చు.
సఖీలో ఉంటే ఎలా ఉంటాయో తెలుసు కదా, మినిమం 100 తక్కువ ఉండ.
అంతే, మనకి ఎవరికి కూడా నిరుత్సాహపరచడం అనేది ఉండదు. 3095 నుంచి స్టార్ట్ అవుతున్నాయండి. రేట్లు కూడా చెప్తూ ఉంటే వాళ్ళు నచ్చి తీసుకుంటారు కదా.
ఇవన్నీ కూడా 3095.
ఎంత బాగున్నాయండి, గిఫ్టింగ్ పర్పస్గా కూడా చాలా బాగుంటాయి. చాలా బాగున్నాయి శారీస్, బ్యూటిఫుల్ శారీస్ అండి. ఇంకా
ఎప్పుడు అంటూ ఉంటాం సఖీలో ఆఫర్లు కావాలా, ఆఫర్కి మించిన ధర కావాలనేది ఇందుకోసమే అనమాట.
అవును, ఇది కూడా చాలా బాగుందండి, నిజంగా కూడా చాలా బాగున్నాయి శారీస్.
చూడండి 3195కి. ఇంకా మా వాళ్ళు వీడియోలో పెట్టలేదు కానీ 2500 దగ్గర నుంచి ఉన్నాయి.
ఓ
స్టోర్కి రండి. ఇవి ఏసునగర్లో ఉన్నాయి, ప్యాట్నీ సెంటర్లో ఉన్నాయి, కూకట్పల్లిలో ఉన్నాయి, గుంటూరులో ఉన్నాయి, మంగళగిరిలో ఉన్నాయి.
అన్ని చోట్ల ఉన్నాయండి, మీరు ఎక్కడికైనా వెళ్ళొచ్చు. నన్ను ఈ క్రిస్మస్ పండుగ సందర్భంగా విజయవాడ కూడా అన్నిటికీ ఇన్వైట్ చేశారు. పెడదామంటే ఇంకా కుదరలేదు, నెక్స్ట్ వెళ్ళి ట్రై చేస్తానండి. లేదంటే ఈ కలెక్షన్ ఇప్పుడు చూసేసుకోండి, ఈ కలెక్షన్ అక్కడ కూడా ఉంటుంది కాబట్టి మీరు పర్చేజ్ చేసుకోవచ్చు.
చూడండి ఎంత నీట్గా ఉంది చూడండి.
ఇది కలర్ కాంబినేషన్ బాగుంది సురేష్.
గ్రీన్కి మంచి లెవెండర్ వచ్చింది. పళ్ళు కూడా చూసామంటే రిచ్ పళ్ళు వస్తుంది. మొత్తం కాంబినేషన్ అంతా కూడా నీట్ కాంబినేషన్ అనమాట. వీటిలో వందల్లో ఉన్నాయి, మీరు మాట్లాడొద్దులేండి. చూడండి బ్లూకి పింక్ కాంబినేషన్.
ఇక్కడ వరకు ఇవి. నెక్స్ట్ ప్రైస్ మారుతుంది.
3095లో.
ఓకేనా వాయిస్ ఓకేనా? నెక్స్ట్ నుంచి ప్రైస్ మారిపోతుంది.
చాలా బాగున్నాయి.
ఇవన్నీ కూడా 7995.
చాలా బాగున్నాయి ఇవి కూడా.
బార్డర్ చూసామంటే మనకి థ్రెడ్ జకాట్ బార్డర్ వచ్చింది. పళ్ళు చూసామంటే మంచి రిచ్ పళ్ళు వచ్చి బుట్టి కాన్సెప్ట్, కలర్ కాంబినేషన్ చూడండి మంచి.
బాగుంది. ఇది పట్టు కొంచెం మారిపోతుందండి, ఇది బాగుంది. ఇది
ఇది మీరు కట్టుకున్న పట్ల వస్తుంది.
నేను పట్టుకున్నా. ఇది ఈ కలర్ అండి. ఈ కలర్ కావాలన్నా కూడా ఇక్కడ అవైలబుల్గా ఉంది, మీరు తీసుకోవచ్చు.
7995లో. ఇప్పుడు అందులోనే ఇదొకటి
నేను కట్టుకున్న వెరైటీలో మరొక కలర్ ఉందండి, మీకు కావాలంటే తీసుకోవచ్చు.
8595.
చాలా బాగుంది. Complete light weight Banaras sari. దీనికి ఏంటంటే ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారు. నేను నా దగ్గర ఉన్నవి నేను సెట్ చేస్తూ ఉంటాను, మీ అందరికీ తెలుసు కదా. కావాలంటే ఈ కలర్లో కూడా వేరే శారీ ఉంది, వేరే డిజైన్లో
చూడండి ఎంత నీట్గా ఉందో.
కదా. ఆల్ ఓవర్ వీవింగ్, చక్కగా మనకి బార్డర్ కూడా చాలా బాగా ఇచ్చారు,
ఇది చూసారా,
బాగుంది. మీనాకారి వీవింగ్ వచ్చింది. ఆ తర్వాత ఏంటంటే సాటిన్ బార్డర్ వచ్చింది.
8000 చేంజ్లో వచ్చింది.
అచ్చా, క్రిస్మస్కి స్పెషల్గా complete light weight raw mango saris అండి.
అసలు ఇవాళ
అంటే మనం లైట్ వెయిట్ బెనారస్ దూపియానా పట్టు శారీస్ని ఈ వీడియోలో చూపిస్తున్నాము. మీకు ఏదైనా కావాలనుకుంటే వెంటనే మీరు ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు. డైరెక్ట్ స్టోర్ను కూడా మీరు విజిట్ చేయొచ్చు. ఇది డబల్ బార్డర్లో వస్తుంది, మిడిల్లో మీనాకారి వీవింగ్.
8195 మన ప్రైజు.
8195లో బాగున్నాయండి శారీస్. ఇవి ప్రస్తుతానికి ఈ పట్టు బాగా ఇష్టపడుతున్నారు. మొన్న వరలక్ష్మి వ్రతం, దసరాలకి ఇవి బాగా సేల్ అయ్యాయి. ప్రస్తుతానికి ఇవి మార్కెట్లో ట్రెండింగ్లో ఉన్నవి ఏంటంటే పండగల స్పెషల్గా ఈ శారీస్.
చూసారా, చిన్న బార్డర్ వచ్చి కొత్తగా 8295కి.
ఇది కూడా బాగుంది. అంటే మాకు పెద్ద పెద్ద బార్డర్లు ఇష్టపడను, మనకి మైసూర్ సిల్క్, కంచి సొసైటీ ఇలాంటి బార్డర్లు కడతారండి. అటువంటి వారి కోసం బెనారస్లో కూడా మనకి చిన్న బార్డర్ వచ్చేస్తుంది. ఇవన్నీ 8000 చేంజ్ ఉంటాయి, 10 వరకు ఉంటాయి. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి, అంతేనా?
8లోనే 10 దాటితే ప్రైస్ 8 మారితే నేను చెప్పేస్తా.
ఓకే, 8000 చేంజ్లోనే ఇది కూడా చాలా బాగుందండి. చెక్స్ తోటి పట్టు బార్డర్ వచ్చి
కాంబినేషన్ ఉంది 7995కి.
7995. ఇది కూడా బాగుందండి, పట్టు బాగుంది, క్వాలిటీ కూడా మంచిగా ఉంది.
6795.
ఇది కూడా బాగుంది, ఆల్ ఓవర్ వీవింగ్ తోటి 6995 బాగున్నాయి. ఇప్పుడు మీకు ఉన్న క్రిస్మస్ పండక్కి స్పెషల్ పట్టు శారీస్ అండి, చాలా బాగున్నాయి. ఆన్లైన్ ద్వారా కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. క్రిస్మస్ స్పెషల్గా మీకు అన్నీ కూడా పట్టు శారీస్ అండి. నేను ఎందుకు ఈ కలెక్షన్ అంతే చూపిస్తున్నానంటే ఫెస్టివల్ కలెక్షన్గా బాగా వాడుతున్నారు.
శారీకి బ్లౌజ్ ఏంటంటున్నారు, మంచి కాంబినేషన్ అండి.
అచ్చా, ప్లెయిన్ రాకుండా బాగా వచ్చింది కదా, మొత్తం ఆల్ ఓవర్ వీవింగ్తో వచ్చినట్టుంది.
సూపర్ సూపర్ బ్లౌజ్ వచ్చింది.
ఆల్ ఓవర్ వీవింగ్ చాలా బాగుంది.
కలర్ మ్యాచింగ్ చూడండి ఎంత బాగుందో.
ఇవి ఎంతవరకు ఉండొచ్చు?
10,000.
10,000.
మీకు 3095 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి ఇవి 20 వరకు ఉన్నాయా?
అవునండి, చూడండి
ఇది కూడా చాలా బాగుంది.
సేమ్ ఈ కాన్సెప్ట్లో 15 to 20 మనం ఆ రోజుల్లో చూసాం.
చూసాం.
ఇప్పుడు చూస్తే 10,895లో.
అవును, ఇవి ఏంటంటే మామూలు కంచిపట్టులాగా బరువులు ఉండవండి, కంప్లీట్ లైట్ వెయిట్ శారీస్. ఇవి పట్టు బాగుంటుంది. నేను ఆల్రెడీ ఫస్ట్లో తీసేసుకున్నాను కదా, రెండేళ్ల నుంచి కడుతున్నా, ఇప్పటికీ కూడా బాగుంది శారీ. ఇది కూడా చాలా బాగుంది సురేష్. ఇది పట్టు బార్డర్ వస్తుంది, క్వాలిటీ వేరు,
మీ దగ్గర ఉన్నది వేరు, మీ దగ్గర ఉన్నది వేరు, ఇది వేరు. నేను అప్పుడు మీకు చెప్తే మీకు అప్పుడు స్టార్టింగ్లో ఉన్నారన్నమాట. డబుల్ వర్క్కి సింగిల్ వర్క్కి వేరియేషన్ అప్పుడు అర్థం కాల.
తెలియలేదు అది. ఇప్పుడు ఇదేంటంటేనండి, ఇది కొంచెం రేటు పెరగడానికి కారణం ఈ బార్డర్లో పట్టు చేరుతుంది, పట్టు వస్తుంది, ప్యూర్ పట్టు వస్తుంది. దానివల్ల కొంచెం ఇవన్నీ 13, 15, 16 అలా ఉంటాయి.
ఇలా కలెక్షన్ పెట్టుకుంటూ వెళ్ళిపోదాం మేడం.
అలా పెట్టేసేయమ్మా.
మీకు ఏదైనా నచ్చింది అంటే చెప్పండి, స్క్రీన్ మీద నెంబర్కి కాంటాక్ట్ అయితే.
అవును, కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి.
చూడండి 10,495కి అసలు ఏమన్నా ఉందో చీర మ్యాచింగ్.
ఇది కూడా బాగుంది, చెక్స్ తోటి కలర్ కాంబినేషన్ బాగుంది కదా.
ఇప్పుడు మళ్ళీ ఈ చెక్స్ బాగా ఫ్యాషన్ అవుతుంది, భానుమతి గారి చెక్స్.
కొంచెం కంచిపట్టు చీరలో కూడా ఈ చెక్స్ బాగా ఇష్టపడుతున్నారు.
బ్లౌజ్ కూడా మంచి ఎల్లో.
బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చింది. బ్యూటిఫుల్ శారీస్ అండి. ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు.
11,000.
అన్నీ ఇవాళ మనం అదే బెనారసీ పట్టే కదా.
అన్ని బెనారసి హ్యాండ్లూమ్ పట్టు. మంచి బ్రింజాలకి సీ గ్రీన్ కాంబినేషను, కాంబినేషనే హైలైట్ మ్యాచింగ్ అనమాట.
బాగుంది, చాలా బాగుంది. అవును,
చూసామంటే 11,795కి జాల్ జాంగ్లా కాన్సెప్ట్ సిల్వర్ వస్తుంది అనమాట. అలా
ఇది కూడా బాగుందండి. కంప్లీట్ లైట్ వెయిట్ బెనారసీ పట్టు, ఎంత బాగుందో శారీ. కలర్ కూడా చాలా బాగుంది.
ఇందులో 3 కలర్స్ ఉన్నాయి, ఏ కలర్కి ఆ కలరే హైలైట్.
ఓకే, అది కూడా బాగుంది.
చూడండి 11,795కి ఎంత బాగుందో శారీస్. చూసిన దానికంటే కడితే బాగుంటాయండి ఇవన్నీ కూడా.
అవును,
కలర్స్ సఖీలో
కలర్స్ బాగున్నాయండి. ఎందుకంటే క్రిస్మస్ స్పెషల్గా పట్టు చీర ఒక 10,000లో మీరు అనుకుంటే కంచిపట్టు అవన్నీ కూడా బాగుంటాయి. అవి కూడా నేను సఖీ నుంచి నేను చూపిస్తానండి పండగను దృష్టిలో ఉంచుకుని. ఇవి ఫస్ట్ ఏంటంటే మనకి లైట్ వెయిట్ దూపియాల పట్టు, అంటే రా మ్యాంగో పట్టు అంటున్నారు. సో అవి మీకు ఏంటంటే 3095 నుంచి స్టార్ట్ అయ్యి 20,000 వరకు కూడా ఉన్నాయి. మీరు ఏ బడ్జెట్ కావాలంటే ఆ బడ్జెట్లో వెళ్ళచ్చు.
ఎందుకు సడన్గా చీరలు చూడంగానే క్రిస్మస్ గుర్తొచ్చింది మీకు?
ఎందుకంటే మరి పండగ ఉంది, వారు కూడా మన సబ్స్క్రైబర్స్ కదా, మరి వారి పండగను కూడా మనం గౌరవించాలి మన సబ్స్క్రైబర్స్.
అవును,
సో వారు కూడా షాపింగ్ కోసం తిరుగుతూ ఉంటారు. సో అటువంటి
కలెక్షన్ చూడంగానే పండగ గుర్తొచ్చిందంటే అంత కొత్త కలెక్షన్ మీకు నచ్చినట్టు.
అలా అంటావా?
అది మరి మీరు ఆ పాయింట్ అర్థం చేసుకోకుండా.
<laughs> పండగకి బాగుంటాయి, ఎందుకంటే ఇప్పుడు పండగ ఉంది కాబట్టి ఏ చీరకు ఆ చీర ఎంత బాగున్నాయనండి, చాలా బాగున్నాయి. ఇంకా తర్వాత సంక్రాంతి వస్తుంది. సంక్రాంతికి కూడా స్పెషల్ శారీస్. ఎందుకంటే బ్లౌజులు చీర 2 నెలల ముందు ఎందుకు కొన్నామంటే మన బ్లౌజ్ అప్పటికి వస్తుంది కాబట్టి. ఇది కూడా చాలా బాగుంది. మా పిల్లలిద్దరికీ రామ్యాంగో సరిగా తీయలేదు, మా కోడలికి మా అమ్మాయికి. ఈసారి ఇట్లా తీయాలి మంచిగా.
ఆగస్ట్ ఇప్పుడు రేపు ఫిబ్రవరిలో పెళ్ళి చీరలు ఇప్పుడు తీసుకున్నారు.
అవును.
ఏం మేడం అంటే మా డాక్టర్ గారు అపాయింట్మెంట్ అయినా ఏదైనా రిఫరెన్స్ మీద దొరికిద్దామో కానీ మా టైలర్ అపాయింట్మెంట్ దొరకట్లేదని చెప్పి అంటున్నారు కస్టమర్.
<laughs> అవును, అందుకోసమని తీసేసుకుంటున్నారండి అందరూ.
అది
తప్పదు మరి, టైలర్లకి ఇవ్వాలంటే ముందుగా కొనాలి. ఇది కూడా చాలా బాగుంది.
ఎంబ్రాయిడరీ చేసి రావడానికి కొన్ని రోజులు, వచ్చిన తర్వాత.
సెట్ అయిందో లేదో తలకాయ పోటు ఓ రోజు మొత్తానికి పెళ్ళి అంటే 3 నెలల ముందు నుంచి ఉండాలి. ఇది కూడా చాలా బాగుందండి.
కానీ కొత్త ఐడియా బాగుందండి ఈ మధ్య ఏంటంటే 1 వీక్ ముందే చీర ఎలా వస్తుందో రెడీ అవుతున్నారండి.
అవునవును.
అప్పటికప్పుడు రెడీ అవ్వకుండా వాళ్ళ కాన్సెప్ట్ మొత్తం కూడా 1 వీక్ ముందే సెట్ చేసుకొని ఫ్రీ బ్రైడ్ అనమాట.
ఆ టైంకి కరెక్ట్. అవును. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ దూపియానా పట్టు శారీస్ అండి. సఖీలో కొత్త కలెక్షన్ వచ్చింది. సఖీ KPHBలో చాలా బాగున్నాయి కలర్స్. అలాగే ఏఎస్ రావు నగర్లోనూ ఉన్నాయి, ప్యాట్నీ సెంటర్లో కూడా ఉన్నాయి. అంటే ఇదే డిజైన్ అక్కడ కావాలంటే అలా దొరకదు, కానీ ఈ వెరైటీ శారీస్ అయితే అక్కడ ఉంటాయండి.
వందల్లో ఉన్నాయండి చీర, ఎక్కడికక్కడే ఏ చీరకు ఆ చీరే.
ఏ చీరకు ఆ చీరే. అందుచేత మీరు ఎక్కడ షాపింగ్ చేసుకోవాలంటే అక్కడ చేసుకోవచ్చు.
కొన్ని ఎన్ని చీరలు అంటే హ్యాండ్లూమ్ దుకాణాలు 10 ఉంటాయి, 20 ఉంటాయి, కానీ ఎవరి దగ్గర ఇన్ని చీరలు ఉండవు అనమాట.
ఇంత కలెక్షన్. <laughs> అవును
హోల్సేల్ వాళ్ళు మెయింటైన్ చేస్తుంటారు.
అవును, ఇంత కలెక్షన్ అనేది.
అది మన దగ్గర రిటైల్లోనే ఇన్ని చీరలు ఉన్నాయి, ఇవి కొన్ని మాత్రమే. వీడియో ఏంటంటే 15 minutes radiation ఇచ్చారన్నమాట.
అవును,
లేదనుకోండి మీకు 25 minutes half an hour అయినా సరే ఒక చీరకు ఒక చీర.
ఈ చీరలు అలా వస్తూనే ఉంటాయి. ఇది కూడా చాలా బాగుందండి, కలర్ చాలా బాగుంది. ఇవన్నీ ప్యూర్ హ్యాండ్లూమ్ ధూపియానా పట్టు శారీస్, అంటే raw mango pure handloom Banaras, complete light weight saris. మీకు ఏది నచ్చితే అది.
ఈ శారీకి అయితే ఎంత క్రేజ్ ఉంటుందంటే అండి, మామూలు క్రేజ్ కాదనమాట.
స్కాలప్ బార్డరు, తర్వాత ఏంటంటే ఖతాన్ బూటీస్ అన్నీ కూడా మనకి.
అది
ఎంత బాగున్నాయండి శారీస్, చాలా బాగున్నాయి. అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క ధర ఉన్నాయి. అందుకోసమని నేనేంటంటే 3095 రూపీస్ నుంచి 20,000 వరకు చూపిస్తున్నాను. వీడియోని మీరు స్కిప్ చేయకండి.
లెవెండర్
నెక్స్ట్ లావెండర్, ఇది కూడా సిల్వర్ అండ్ గోల్డ్ వీవ్తో వచ్చిందండి. మంచి క్వాలిటీ. నేను గమనించిన దాన్ని బట్టి ఏంటంటే ఇలా పెద్ద స్టోర్స్ వారు డైరెక్ట్ వీవర్స్ తోటి వాళ్ళు మాట్లాడడం, అంటే మధ్యలో వెండర్స్ తలకాయ పోట్లు ఉండవు కాబట్టి వీళ్ళకి ఏంటంటే మంచి క్వాలిటీ అనేది వీడి దగ్గరికి వస్తుంది. సో మీరు స్టోర్ని విజిట్ చేసి హాయిగా పర్చేజ్ చేసుకోండి. ఎంత బాగున్నాయి అంటే మనకి కలెక్షన్ చూడండి ఎంత ఉందో. మీకు ఎలాంటి డిజైన్ కావాలి, ఎలాంటి కలర్ కావాలి, అది పెద్ద బోర్డరా, ఆల్ ఓవర్ వీవింగ్. అసలు ఈ రెడ్ చూడండి ఎంత బాగుందంటే, రెడ్ మామూలుగా లేదు, ఆరెంజ్ కలర్ అంతకంటే బాగుంది. దీని కాంట్రాస్ట్ బ్లౌజ్ వెళ్తే ఇంకా పండుగ రోజునో లేకపోతే ఫంక్షన్ రోజునో అందరూ అడిగి తీరాల్సిందే. ఇది కూడా చాలా బాగుంది, చాలా ప్యూర్ మష్రూమ్.
చూసారా, pure mustard 23.
ఇవి మనకు 6000 నుంచి స్టార్ట్ అవుతాయండి. నేను చెప్తూ ఉంటాను కదా ప్యూర్ మష్రూమ్ ఉంటుందని, ఇదే ప్యూర్ మష్రూమ్. ఎంత ఉంది ఇది?
23.
అది నేను చెప్పాను కదా మనకు 6000 ఉండే శారీ కూడా ఆల్మోస్ట్ ఇలా కనబడుతూ ఉంటుంది, కానీ ఇది ప్యూర్ అండి.
ఇది కడువ.
కడవా బుట్టి చాలా బాగుంది, చాలా బాగుంది. కడవా బుట్టి వచ్చింది మనకి, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇవి ప్యూర్ మష్రూమ్ వస్తాయి, 23,000 దాకా ఉన్నాయి.
ఇవన్నీ తక్కువలో మళ్ళీ
కొంచెం తక్కువలో కూడా ఉన్నాయి.
ఫస్ట్
ఓకే, మీకు ఎలా కావాలంటే అన్నీ కూడా ఇందులో ప్యూర్ వెరైటీ అండి. ఎంత కలెక్షన్ చూడండి అసలు, ఏ చీరకు ఆ చీర. ఇది కూడా చాలా బాగుంది.
ఒక 100 చూపించాము ఇప్పటికి.
ఇంకో కొంత ఉన్నాయి. అలాగే అన్ని స్టోర్లలో కలిపి ఒక అన్ని 1000 వస్తాయి మొత్తం.
హ్యాండ్లూమ్ దుపియానాలో 1000 చీరలు స్టాక్ ఇన్ హ్యాండ్ అనమాట.
ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి. క్వాలిటీ ఫస్ట్ నేను చెప్పేది క్వాలిటీ. ఉండడం స్టోర్లు గొడౌన్లు చూపించడాలు ఇవన్నీ చాలా ఉంటాయి, కానీ మనకు కావాల్సింది ఏంటంటే ఎవరి దగ్గరైనా ఏదైనా మనం పెట్టే డబ్బుకి తగినంత క్వాలిటీ అంతే.
మీరు ఎక్కడో ఎల్బీ నుంచి వస్తారు, స్టోర్లో మీరు వచ్చిన స్టాక్ ఉండాలి, స్టాఫ్ సర్వీస్ చేసే వాళ్ళ స్మైల్ ఉండాలి.
అవును అవును.
మీరు ఎంత దూరం నుంచి వచ్చి వీళ్ళు ఇక్కడ చూపించలేదు అనుకోండి.
కనీసం స్టాఫ్ సరిగ్గా చూపించకపోయినా మాకు నిరుత్సాహం కూడా కాదు, చాలా బాధ కలుగుతుంది. ఎందుకంటే అంత దూరం నుంచి కష్టపడి వస్తాం కదా.
అందుకోసమే మన దగ్గర ఎడ్యుకేటెడ్ స్టాఫ్ ఉంటారు అనమాట. అంటే క్వాలిటీ ఏంటి, కలర్ ఏంటి, కాంబినేషన్ ఏంటి, ఆ చీరలో ఏం మిక్స్ అయిందో వివరంగా చెప్తారన్నమాట.
అలా తెలుసుకుని మీరు చీర తీసుకోవచ్చు అండి. ఆ గ్రీన్ చూడండి అసలు ఎంత ఎంత ఉంది సురేష్, ఆ గ్రీన్ చీర
దీని ఎక్స్పెన్సివ్ ఉంటుంది.
బాగా నచ్చేసింది.
20.
అదే అన్న అనుకున్నాను, చూస్తుంటేనే అర్థమైపోయింది. 20,000 అండి, ఎంత బాగుందో. అది కూడా చాలా బాగుంది ఆ కలర్
నెక్స్ట్ వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే మీరందరూ ఎప్పటి నుంచో అడిగే ఐటమ్ కలర్స్ వచ్చినాయి.
చాలా బాగున్నాయి. అందుకే వీడియో స్కిప్ చేయకండి. మైసూర్ సిల్క్ శారీ మొత్తాన్ని సురేష్ నన్ను కొనుక్కొని ఇవ్వలేదండి 2-3 చోట్ల. ఇంకా కలర్స్ వస్తాయి, ఇంకా డిజైన్స్ వస్తాయి చూపిస్తారండి అన్నావు. ఈలోగా అందరూ కట్టేస్తున్నారు, అయిపోతున్నాయి.
అందుకోసమే అందుకే తీసుకోమని చెప్తున్నా.
బాగుంది ఇది కదా. ఇది ఎన్ని గ్రామ్సో చెప్పు నాకు ఫస్ట్ నువ్వు.
ఓపెన్గా చెప్పేస్తాం, 80 గ్రామ్సే.
అది
ఎందుకు చెప్పాలి?
ఎందుకంటే నేను కూడా తెలుసుకున్నాగానండి, 60, 80, 100, 120. నాకేంటంటే ఇలా ఇంకా 80లు ఇట్లా కాకుండా 120లోనే మంచిది ఒకటి కొనేసుకోవాలని కోరిక.
120లో వీవింగ్ తీసుకుందరు కానీ ఈ ప్రింట్లు అంతే.
చాలా అంటావా? ఇలా చాలు అంతే, 80లో చాలు
ఎందుకంటే ఒకటిసారి కడతారు, రెండుసార్లు కడతారు,
అంతే. తర్వాత మళ్ళీ డిజైన్ పోతే ఇంకా మనకి ఫ్యాషన్ పోయినట్టే పక్కన పడేయాలి.
అందుకని
ఇలా ఒకటి కట్టుకుంటే 2-3 సార్లు కట్టుకోవచ్చు.
అది 769 7695.
ఎంతవరకు ఉన్నాయంటావు ఇవి? 7695. బాగుంది, ఈ కలర్ కూడా చాలా బాగుంది. అయితే సెలెక్ట్ చేసేసుకుంటే అయిపోతుందండి. మీరు కూడా నచ్చిన వారు చక్కగా సెలెక్ట్ చేసుకోండి, చాలా బాగున్నాయి. ఇది 80 గ్రామ్స్లో ఉన్న మైసూర్ సిల్క్ శారీ. మిడిల్లోనేమో మనకి డిజిటల్ ప్రింట్ వచ్చింది. ఇప్పుడు మళ్ళీ ఇవి ఫ్యాషన్ అవుతున్నాయి.
రే
మీరు నచ్చింది ఏదైనా ఉంటే ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు. ఇది రెండు షేడ్స్, కింద వైపు మూడు కలర్స్ వచ్చాయి. కింది బ్లాక్, మధ్యలో గ్రీన్, మళ్ళీ లైట్ గ్రీన్.
ఇది చూడండి,
ఇది కూడా బాగుంది.
మీరు అబ్జర్వ్ చేస్తే స్నఫ్ కలరు.
Snuff colour
మీ దగ్గర ఎలాగ స్నఫ్ బ్లౌజ్ ఉంది పిచ్చివై బ్లౌజ్తో స్నఫ్ ఉంది.
లేవు, స్నఫ్లో. అచ్చా, దాంతో మనం చేయొచ్చు. అవును, నా బ్లౌజులు నీకే బాగా గుర్తున్నట్టున్నాయి. ఇది చాలా బాగుంది.
ఆ బ్లౌజు స్టిచ్చింగ్ అవ్వలేదని చెప్పని మా టైలర్ చార్జ్ చేయించాం కాబట్టి
అదే కదా, అందుకోసం బాగా గుర్తుండిపోయింది. ఇది కూడా ఈ చీర బాగుంది.
ఏ కలర్కి ఆ కలర్ హైలైట్ అండి.
అన్నీ బాగున్నాయి, ఎందుకంటే డిజిటల్ ప్రింట్లో వచ్చాయండి.
95.
7695, 7,695 రూపాయలు.
కలర్స్ కూడా చూసారా, లైట్ డార్క్ పేస్టల్ కలర్స్ అన్ని కలర్స్ ఉన్నాయి.
అలా వచ్చాయి. అవును,
అసలు మామూలుగా లేవన్నమాట.
ఇవి మీకు 80 కౌంట్లో ఉన్నాయండి.
మీకు 100 120 గ్రామ్స్లో కావాలన్నా కూడా నెంబర్ ఆఫ్ ఉన్నాయి.
సారీ, 80 గ్రామ్స్లో
కొత్త కలర్, కొత్త కలరా,
డిజిటల్ ప్రింట్ ఉన్నాయా? అచ్చా, ఇది బాగుంది. అది నేను చెప్తున్నాను, నాకు కొంచెం కొత్త కొత్తగా కావాలి.
కొత్త కలర్.
మనకి కలర్ చాలా బాగుందండి, కొత్త కలర్ చాలా బాగుంది. బ్యూటిఫుల్ సారీ, ఎంత బాగుందో చూడండి. కలరు కానీ మనకి డిజైన్ కానీ చాలా బాగుంది. వెళ్తే ఇది వెళ్ళొచ్చు, చెప్తాను.
ఇది ఎన్ని గ్రామ్స్ చెప్పండి?
ఇది 120 గ్రామ్స్ వస్తుంది కదా, ఇది 120 గ్రామ్స్ అండి.
అది అది
నేను తెలుసుకోవడం వల్ల నాకేమవుతుందంటే, నేను ఎప్పుడైనా వేరే స్టోర్లలో షూటింగ్కి వెళ్ళినప్పుడు అది ఎంతవరకు మనకి ఇవ్వగలుగుతున్నారు, అది నిజంగా అన్ని గ్రామ్స్ ఉందా అనేది నేను తెలుసుకోగలుగుతున్నానండి. అది అంతే.
నేను డే వన్ రోజు నుంచి మీకు ఎందుకు చెప్తున్నా అంటే, మీరు ఒక్కళ్ళు తెలుసుకుంటే మీ బెటాలియన్ అంటే 1,77,000 సబ్స్క్రైబర్స్ ఉన్నారు.
సబ్స్క్రైబర్స్కి కరెక్ట్గా కొనగలుగుతారండి.
అది మీరు ఒక్కళ్ళు కనుక రాంగ్ చేశారనుకోండి.
అది మనకి 120 అంటే కొంచెం వెయిట్ పెరుగుతూ ఉంటుంది, ఫ్యాబ్రిక్ కూడా అంత పలుచుకుంటుంది.
మొన్న గద్వాల నుంచి ఒక కస్టమర్ వచ్చారు. మీరు ఎప్పుడో స్టార్టింగ్లో ఎప్పుడో గద్వాలు చేశారంట, మీకు తెలియక హ్యాండ్లూమ్ హ్యాండ్లూమ్ అని చెప్పారంట.
చెప్పేశాను కానీ అది పవర్.
తర్వాత ఎప్పుడైతే తెలిసిందో ఆగిపోయారు నాగశ్రీ గారు.
ఆ వీడియో చేయటం అయిపోయాను.
అంటే కస్టమర్లు ఎంత అబ్జర్వేషన్ చేస్తున్నారో చూడండి.
నిజమండి, ఎందుకంటే నాకు నచ్చకపోతే మళ్ళీ రిపీట్ చేయలేకపోతున్నాను. కూరలు కూడా అలాగే ప్యూర్ రాకుండా రఫ్ కూర గుచ్చుకునే కూరలు కూడా వచ్చాయి. అన్నీ తర్వాత జర్నీలో తెలుసుకున్నాను. నేను మొన్న అక్కడికి వెళ్ళినప్పుడు అన్నీ చెప్తుంటే హోల్సేల్లో పేర్లు వాళ్ళు తెల్లవై చూస్తున్నారు అన్నీ. మా సురేష్ సగం పైన నాకు నేర్పాడండి. ఇదేంటిది?
120 గ్రామ్స్ మైసూర్ క్రేప్కి వర్క్ ఇప్పుడు బాగా ఫ్యాషన్ అవుతుంది అనమాట.
అది ఓకే. ఇది ఈ చెట్ల వర్క్.
అది
ఓకే, చాలా బాగుంది. ఇవి ఎంతవరకు కాస్ట్ ఉండొచ్చు?
పీటా వర్క్ ఏంటంటే
కొడితే అణిగిపోయి మనకు వస్తుంది.
కానీ ఇదేంటంటే టాకా వర్క్,
ఢాకా వర్క్ బాగుంది.
అది పికెట్ కాన్సెప్ట్ అనమాట.
వర్క్ కూడా చాలా బాగుందండి, మంచిగా ఉంది.
నీట్గా ఉంది.
కలర్స్ బాగున్నాయి. ఇవి ఎంతవరకు ఉండొచ్చు కాస్ట్? కొంచెం పెరుగుతాయేమో.
20 20.
కానీ పర్మనెంట్గా ఎంతకాలమైనా ఇంకా అలా కట్టచ్చు. ఇది కూడా బాగుంది శారీ,
మామూలుగా ఉండదు చీరలు, మీ ఇష్టం, rough and tough.
Rough and tough.
ఇలా చాలా ఉన్నాయి, వీడియో చూసుకుంటూ వెళ్తే.
స్టోర్లోకి వస్తే ఏంటంటే మీకు కలెక్షన్ ఎక్కువ ఉందండి, స్టోర్లోకి రండి. ఇక్కడ ఏంటంటే మనం కొన్ని మాత్రమే మనం చూపించగలుగుతాము. మీకు ఏదైనా నచ్చింది ఉంటే వెంటనే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని, ఇది ఇంకా ఆపాత మధుర అంటే మనకి వింటేజ్ కలెక్షన్. ఇంకా మైసూర్ క్రేప్ అనగానే ఇంక ఈ చీర గుర్తుకొస్తుంది. ఇప్పుడు మైసూర్ క్రేప్ కూడా ఏంటంటే మన మంగళగిరి చీరలాగా కొత్త పుంతలు తొక్కితే ఇలా డిజిటల్ ఇలా వస్తుంది. అంటే వాళ్ళు చేయట్లా, ఇలా వీళ్ళంతా తీసుకుని ఎక్కువ తయారు చేయించుకుంటున్నారు. ఇలా ఈరోజు ఏంటంటే అన్ని ఫెస్టివల్ కలెక్షన్గా చూపించానండి, క్రిస్మస్ని దృష్టిలో ఉంచుకుని. ఇంకా చాలా కలెక్షన్ ఉంది. మీరు సఖీకి సంబంధించి ఎనీ స్టోర్, ఏ స్టోర్కైనా వెళ్ళండి, కలెక్షన్ చక్కగా మీరు తీసుకోవచ్చు. Sakhi Mangalagiri, Sakhi the house of Kanchi weaves Guntur, Vasudha Vijayawada, ఇక్కడ మన Hyderabad కి వచ్చి AS Rao Nagar, Sakhi Patny centre, Sakhi KPHB. So ఈ అన్ని బ్రాంచుల్లో ఈ కలెక్షన్ అంతా ఉంటుంది. మీకు ఎక్కడ అనుకూలంగా ఉంటే అక్కడికి మీరు వెళ్ళచ్చు. Thank you so much అమ్మా.
Thank you.
Thank you అండి.